నమస్తే అండి. బీరకాయ పాలు పోసి కూర చేస్తున్నాను ఇవాళ. ఈ కూర తెలియని వాళ్ళు దాదాపుగా చాలా తక్కువ మంది ఉంటారు. కానీ నేను వేరే ప్రొసీజరు నా స్టైల్లో నేను చేసి చూపించబోతున్నాను. ఇది కనుక మీరు ట్రై చేసి చూస్తే చాలా నచ్చుద్ది మీకు. ఒకసారి ఫస్ట్ నుంచి మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నూనె పెట్టుకొని ఆవాలు వేసాను. ఓన్లీ ఆవాలు వేస్తున్నాను. ఉల్లిపాయలు సన్నగా కోసాను, ఇంత సన్నగా. ముక్కలు కూడా, బీరకాయ ముక్కలు కూడా బాగా సన్నగా కోసాను అనమాట. పెద్ద గిన్నెలో కాకుండా ముక్కలు కరెక్ట్గా సరిపోయే గిన్నె మాత్రమే తీసుకోండి. ఇది దాని జ్యూసుల్లో మాత్రమే అది ఉడికేటట్టు చూసుకోవాలి. బాగా నీళ్లు కనుక పోసామంటే ఈ కూర టేస్ట్ వేరుగా ఉంటుంది. కరివేపాకు, వెంటనే బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇది గిన్నెలో కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇంకా పెద్ద గిన్నె తీసుకుంటే ఈ నీళ్లు పోయాల్సి వస్తుంది అనమాట. అందుకని కరెక్ట్గా సరిపోయే గిన్నె మాత్రమే తీసుకుంటున్నాను. పూర్తిగా సిమ్లోనే ఉంచాలి. ఉంచేసి ఒక 5 నిమిషాల తర్వాత చూసి ఉప్పు వేసేద్దాము. అప్పుడు ఇంకో ఉడికిందాక ఉంచుదాం తర్వాత. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. పసుపు కూడా వేసేస్తాను. కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలకు ఒకసారి చూస్తా అడుగంటకుండా చూసుకోండి. నీళ్లు చూసారా ఎన్ని వచ్చినాయో? నేను అస్సలు ఒక చుక్క కూడా నీళ్లు పోయలేదు. ఇలా సిమ్లో పెట్టి వండటమే ఈ కర్రీకి ఈ నీళ్ళు ఇట్లా రావటానికి కారణం అనమాట. హైలో పెట్టేసి గబగబా వండేస్తే ముక్క ఉడుకుద్ది, కానీ ఇట్లా నీళ్ళు రావన్నమాట. ఇట్లా వచ్చినప్పుడే కూర టేస్ట్ బాగుంటుంది. సిమ్లోనే ఉంది. మూత తీసి చూద్దామండి ఎట్లా ఉందో.
అడుగంటలేదు, కూర ఉడికిపోయింది. కానీ ఈ నీరంతా ఎగిరిపోయిన దాకా అట్లాగే స్టవ్ మీద ఉంచాలి. ఉడికిగానే ఆపేయద్దు అనమాట, నీళ్ళు పోవాలి. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత పాలు, కారం కొద్దిగా లైట్గా ఒక చిటికెడు ఎక్కువ వేస్తాను. పాలు పోసి ఉండే కూరలో కారం కరెక్ట్గా సరిపోతే తీయ తీయగా చప్ప చప్పగా ఉంటుంది అనమాట. అందుకని ముందుగానే కొంచెం లైట్గా ఒక చిటికెడు, మామూలు వేసేదానికంటే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఘాటు ఘాటుగా కమ్మ కమ్మగా ఉంటుంది అనమాట పాలు పోయటం వల్ల. అది ఉడికేలోపు నేను ఇక్కడ పాలు ఇది తీసి కలపటానికి రెడీగా ఉంచాను. చూడండి, ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాలు కాగిన తర్వాత ఇట్లా మేగడ కట్టుద్ది కదా, ఆ మేగడ కొంచెము పాలు కలిపి ఒక గ్లాసులో పోసేసి అన్ని పాలు ఇది ఇట్లా లైట్గా కలిపేసి ఉంచి రెడీగా ఉంచుకుంటే కూర రెడీ అయిపోయాక ఆ పాలు దానిలో పోసేద్దాము. రెడీ అయిపోయినట్టుందండి, చూస్తాను. అయిపోయింది, నీరంతా ఎగిరిపోయింది, ఇంకెక్కడ నీరు లేకుండా. ఇప్పుడు స్టవ్ ఆపేసి దించి పాలు కలుపుతాను. రెడీ అయిపోయిందండి. ఇది కాసేపు ఆగి ముక్కలు పాలు మొత్తం పీల్చుకుంటుంది అనమాట. మామూలుగా నీళ్ళు ఉంటే పీల్చుకోవు అంతగా, పీల్చుకోవటం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకొంచెం ఆగి కొంచెం పాలు కూడా కలుపుకోవచ్చు. కూర కొంచెం నీరు నీరుగా ఉన్నా ఓకే అనుకుంటే ఇంకొద్దిగా పాలు కలుపుకున్నా ఇంకా బాగా ఉంటుంది అనమాట taste. Thank you for watching అండి.